ఒకవైపు యాదవులు, మరోవైపు తెలుగుదేశం యువత ఆదాలకే సై అంటున్న వైనం. రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి రూరల్ నియోజకవర్గంలోని యాదవ సోదరులు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. బుధవారం నెల్లూరులోని 26వ డివిజన్ త్యాగరాజు నగర్లో రిటైర్డ్ ఏడీ శ్రీహరి యాదవ్ ఆధ్వర్యంలో యాదవుల ఆత్మీయ సమావేశానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తమ సామాజిక వర్గమంతా కలిసికట్టుగా నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపునకు సమిష్టిగా కృషి చేస్తామని ఈ సందర్భంగా స్పష్టంగా పేర్కొన్నారు. యాదవ సోదరుల ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి సిహెచ్ హరిబాబు యాదవ్, రాచర్ల రవికుమార్ యాదవ్, మాజీ కార్పొరేటర్ మల్లిబోయిన వెంకటేశ్వర్లు యాదవ్, ఉడతా వెంకటరావు యాదవ్, పలువురు యాదవ సోదరులు, యాదవ సంక్షేమ సంఘం నాయకులు, యాదవ ఉద్యోగ సంఘం నాయకులు పాల్గొన్నారు. దువ్వూరు సుజిత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీకి చెందిన యువ కార్యకర్తలు బుధవారం సాయంత్రం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపడుతున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులైన టీడీపీ యువ కార్యకర్తలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీలో చేరడం శుభ పరిణామమని నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. పార్టీలో చేరిన వారిని అభినందిస్తూ భవిష్యత్తులో ఎటువంటి సమస్య వచ్చినా పార్టీతో పాటు తాను అన్ని విధాలా అండగా ఉంటానని ఈ సందర్భంగా పార్టీలో చేరిన యువకులకు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చారు. యువ నాయకులు దువ్వూరు సుజిత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకునేందుకు అహర్నిశలు కృషి చేస్తామని పేర్కొన్నారు. మరో 1-2 రోజుల్లో రూరల్ నియోజకవర్గం నుండి భారీగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యువకులు ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో చేరనున్నారని తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ 3వ మైలు, 4వ మైలు, నారాయణరెడ్డిపేట, మాగుంట లేఅవుట్, కొత్త కాలువ, అల్లిపురం ప్రాంతాల నుండి ఆర్కాట్ సుమన్, సతీష్, రమేష్, షకీల్, అమెన్ షైఫ్, కిరణ్, వెంకటేశ్వర్లు, చంటి తదితరులతో పాటు మరో 25 టీడీపీ పార్టీకి చెందిన యువకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన యువకులను నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్, నగర పార్టీ అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వర్ రెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు మల్లు సుధాకర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.